బాలకృష్ణ గారు బాధ్యత లేని శాసనసభ్యుడిలా మాట్లాడాడు. ఇవాళ రాష్ట్రంలో 1.25 లక్ష సమస్యలు ఉన్నాయి. రైతులకు పండించినటువంటి పంట గిట్టుబాటు ధర లేదు. ఇవాళ ఉల్లిపాయలు నడు రోడ్డు మీద పోసేస్తున్నారు, అలాగే టమాటాలు నడు రోడ్డు మీద పోస్తున్నారు. అరటి పండ్లకు సరైనటువంటి మార్కెట్ లేదు, బొప్పాయికి సరైన మార్కెట్ లేదు. ఇవాళ పెసలు కొన్ని ప్రాంతాల్లో పండించారు, రైతులు నిలబెట్టుకున్నారు, కొనే నాదుడు లేడు. ఇవాళ ధాన్యం కొనుగోలు చేశారు, కొన్ని పాళ్ళు కూడా కొంతమంది ఖాతాలో డబ్బులు పడలేదు అనేటటువంటి జరుగుతున్నది. ఇన్ని 1.25 లక్ష రైతు సమస్యలు, నిరుద్యోగ సమస్య, రకరకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో రాష్ట్రం సతమతం అవుతుంటే ఈయనకి ఎంతసేపు సినీ రంగంలో ఉండేటటువంటి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అజెండాలని శాసనసభను వేదిక చేసుకుని మాట్లాడటం అనేటటువంటి దురదృష్టకరం, అది అసందర్భం కూడా. ఇప్పుడు శాసనసభలో కామినేని శ్రీనివాస్ ఏదో మాట్లాడాడు ఆయన శాసనసభ్యుడిగా, దానికి ఏదైనా ఉంటే ఆయన చెప్పుకుంటాడు సమాధానం. మధ్యలో ఈయన ఇన్వాల్వ్ అవటం, చిరంజీవి గారు అది చేశాడు లేదా ఆయన ఇది చేశారు అనేటటువంటి వ్యక్తిగత అజెండా, వాళ్ళకాళ్ళకి పరిశ్రమ పరంగా ఉన్నటువంటి వివాదాన్ని అసెంబ్లీ వేదికగా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సభలు జరిపేటటువంటి ప్రజాధనాన్ని వేస్ట్ చేసే లెవెల్లో ఉంది తప్ప ఆయన దాంట్లో ఎక్కడ కూడా క్లారిటీ లేదు.